తిరుమల శ్రీవారి లడ్డూ ప్రసాదం కల్తీ వ్యవహారం దేశవ్యాప్తంగా కలకలం సృష్టిస్తోంది. లడ్డూ తయారీకి జంతువుల కొవ్వుతో కల్తీ చేసిన నెయ్యి వాడారన్న వార్త ఇప్పుడు ప్రకంపనలు సృష్టిస్తోంది. జాతీయ స్థాయిలో దీనిపై చర్చ జరుగుతోంది. ఇటు ఈ వ్యవహారం రాష్ట్ర రాజకీయాల్లోనూ తీవ్ర దుమారం రేపుతోంది. దేశవ్యాప్తంగా అధికారులు, రాజకీయ నేతలు, పలువురు ప్రముఖులు స్పందిస్తున్నారు. తాజాగా తమిళనాడుకు చెందిన ఎన్టీకే పార్టీ చీఫ్ సీమాన్ కూడా స్పందిస్తూ సంచలన వ్యాఖ్యలు చేశారు. లడ్డూ తప్ప దేశంలో ఇంకా ఏ సమస్యలు లేవా అని ఫైర్ అయ్యారు. కల్తీ లడ్డు తిని ఎవరైనా చనిపోయారా? కల్తీ జరిగితే సంబంధిత వ్యక్తులపై చర్యలు తీసుకోవాలి, అంతేకాని లడ్డు బూందీ అంటూ రాజకీయాలు చేయటం ఏంటని మండిపడ్డారు. ఈ విషయంపై కావాలని వివాదం సృష్టిస్తున్నారని శ్రీమాన్ వ్యాఖ్యానించారు. కాగా శ్రీమాన్ వ్యాఖ్యలను బీజేపీ నేత పొంగులేటి సుధాకర్ రెడ్డి ఖండించారు. శ్రీమాన్ మానసిక పరిస్థితి బాగోలేదన్నారు. ఆయన శ్రీవారి భక్తుల మనోభావాల్ని దెబ్బతీశారని శ్రీమాన్ టీటీడీ శ్రీవారి భక్తులకు బేషరతుగా క్షమాపణ చెప్పాలని డిమాండ్ చేశారు.